బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఈరోజు ఉదయం 8 గంటలకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రభుత్వ నిషేధిత గంజాయి తరలిస్తున్నారన్న సమ్మదిగిన సమాచారం మేరకు వాజేడు మండలంలోని జగన్నాథపూర్ వై జంక్షన్ వద్ద ఎస్ఐ వాజేడు వారి సిబ్బందితో వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా వెంకటాపురం వైపు నుండి జగన్నాథపురం వైపు ఒక కారు మరియు 4 బైకులు వస్తుండగా ఎస్ఐ సిబ్బంది సహాయంతో ఆపగా ఒక కారు TS 19 E 9657 number గల కారు, AP 20 AM 1260, AP 36 M 4414 నెంబర్లు గల 2 బైకులు ఆగగా వెనుక వస్తున్న మరో 2 బైక్లపై వస్తున్న మరో 5 మంది ఇది గమనించి బండ్లు ఆపకుండా తప్పించుకొని పారిపోయారు. అట్టి ఆపిన వాహనాలలో కారును తనిఖీ చేయగా అందులో 5గురు వ్యక్తులు ఉండి తడబడుతూ సరి అయిన సమాధానం చెప్పకపోయేసరికి అట్టి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయగా అట్టి కారు డిక్కీలో ఒక బ్రౌన్ కలర్ టేప్ వేసిన ప్యాకెట్ కలదు. దానిని చూపించి వారిని అడుగుగా భయపడుతూ అది గంజాయి అని చెప్పారు. వెంటనే 2 బైక్ల మీద ఉన్న వ్యక్తులను కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయగా వారి వద్ద కూడా 2 ప్యాకెట్లు గంజాయి లభించింది. వెంటనే అట్టి కారులో ఉన్న 5గురు వ్యక్తులను, 2 బైక్లపై వచ్చిన 4గురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారించగా ఈ రోజు ఉదయం వస్తుండగా జగన్నాథపురం వై జంక్షన్ వద్ద 9 మందిని పట్టుకోవడం జరిగింది.